Welcome to Studio4 News.
Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో రైతు వేదికలో వీడియో కాన్ఫరెన్స్ కార్యక్రమం నిర్వహించారు. రైతులు యాసంగి పంటలో చీడపీడల నివారణ, సస్యరక్షణ చర్యల గురించి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా రైతులకు వివరించారు. అదేవిధంగా వ్యవసాయ అధికారులకు National Pest Surveillance System mobile app శిక్షణ గురించి తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల వ్యవసాయ అధికారి రాజ్ నారాయణ్తో పాటు వ్యవసాయ అధికారులు, రైతులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రైతు నేస్తం కార్యక్రమం ద్వారా వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తల చేత నేరుగా రైతులకు సాంకేతిక అవసరాలపైన అవగాహన కార్యక్రమంలో భాగంగా రైతు నేస్తం రైతు వేదిక రామాయంపేట నందు జరగడం అయింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో యాసంగి పంటల్లో వివిధ దశల్లో వచ్చేటువంటి చీడపీడల నివారణ గురించి వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్త శ్రీమతి మాధవి గారు, అనిత గారు వివరించడం జరిగింది. అదేవిధంగా నేషనల్ పెస్ట్ సర్వేలెన్స్ సిస్టమ్ అనే మొబైల్ యాప్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల సంయుక్తంగా మనకు Central Institute of Integrated Pest Management వాళ్ళు రూపొందించినటువంటి ఈ జాతీయ చీడపీడల నిఘా వ్యవస్థ మొబైల్ యాప్ రైతులు నేరుగా వాడుకునే విధానం పైన అవగాహన కల్పించడం జరిగింది. అనంతరం వివిధ రైతులకు సంబంధించిన సాంకేతిక సలహాలను వ్యవసాయ విశ్వవిద్యాలయం శాస్త్రవేత్తలు, అదేవిధంగా వ్యవసాయ శాఖ ఉన్నతాధికారులు నివృత్తి చేయడం జరిగింది. ఈ ప్రతి మంగళవారం రోజు రైతు వేదిక నందు రైతు నేస్తం కార్యక్రమం ద్వారా రైతులకు సాంకేతిక అంశాలపై అవగాహన కల్పించడానికి ప్రతి మంగళవారం రోజు ఈ అవకాశం ఉంటుంది కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.